సన్నిధిలోనే ఉంటానయ్యా,
మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా,
మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన, ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన, ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు.
నేనంటే నీకు ఎంత ప్రేమ యేసయ్యా,
నేనంటే నీకు
ఎంత ప్రేమ యేసయ్యా.
నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా,
నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా.
రాజా నీ సన్నిధిలో
నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా,
మనసారా ఆరాధిస్తూ
బ్రతికేస్తానయ్యా. ఊపిరాగే వరకు
నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా
నీ వెంటే నడిచొస్తా.
విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలో నడుచుట నాకెంతో భాగ్యము.
విశ్వానికి కర్త నీవే నా గమ్యము,
నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టము. నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నిన్ను మించిన దేవుడే లేడయ్యా. నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా,
నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా
నేనుండలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా,
మనసారా
ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా,
మనసారా
ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నేనుండానే నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండలేనయ్యా,
నీవే లేకుండా నేనుండలేనయ్యా,
నీ తోడే లేకుండా నేనుండలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా
నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, లేకుండా నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా.
ఆయన
హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందామండి అందరూ. ఆరాధన అంటే జస్ట్ ఏదో పాడడం కాదు, కానీ మన హృదయాలు నలుగుగొట్టబడాలి, మన కళ్ళలోంచి కళ్ళు చెమ్మగిల్లది దేవునికి ఇష్టమైన ఆరాధన. దయచేసి అందరూ ప్రార్థనలోకి వెళ్దాం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వాధికారి, సర్వ సృష్టికర్తమైన దేవా, నీకే వేలాది లెక్కలేని స్తుతులు స్తోత్రములు యేసయ్యా. నిన్ను స్తుతించడానికి, నిన్ను ఆరాధించడానికి ప్రభుయేసయ్యా ఇచ్చిన భాగ్యం బట్టి నీకు వందనాలు ప్రభుయేసయ్యా. అయ్యా, ఎక్కడైతే నీ నామమున ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారు ప్రభుయేసయ్యా, వారి మధ్య సెలవిచ్చిన గొప్ప దేవా నీకు వందనాలు ప్రభుయేసయ్యా. ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువగా కూడి ఉన్నాం ప్రభుయేసయ్యా, ఇక్కడ మీరున్నారు మేము నమ్ముచున్నాం దేవా, నీకు వందనాలు ప్రభుయేసయ్యా. అయ్యా, ఆరాధనలో మేము ఇచ్చిన ఉజ్జీవాత్మను బట్టి, ఏకాత్మను బట్టి నీకు వందనాలు ప్రభుయేసయ్యా. అయ్యా, నీ దాసుని నిలబడి వాక్యాన్ని విత్తుచుండగా ప్రభుయేసయ్యా, మా జీవితానికి ఏ వాక్యం అయితే అవసరం ఉందో ప్రభుయేసయ్యా, ఆ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి ప్రభుయేసయ్యా. అయ్యా, ఎందుకంటే వాక్యం మమ్మల్ని బ్రతికించేది ప్రభుయేసయ్యా, మా బాధలను నెమ్మది కలిగించేది నీ వాక్యమే ప్రభుయేసయ్యా. అయ్యా, చెడిపోయిన హృదయాన్ని బాగు చేయ దేవుడు ప్రభుయేసయ్యా. అయ్యా, నీకు వందనాలు ప్రభుయేసయ్యా. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి ప్రభుయేసయ్యా. నీ వాక్యము రెండంచెలు గల ఖడ్గము ప్రభుయేసయ్యా. వాక్యం ద్వారా మాతో మాట్లాడమని అడుగుచున్నాను ప్రభుయేసయ్యా. అయ్యా, విన్న వాక్యాన్ని వట్టిగా వదిలివేయకుండా ప్రభుయేసయ్యా, మా హృదయమైన పలకల మీద రాసుకుని ప్రభుయేసయ్యా, దాన్ని అనుసరించి నడుచుకునే భాగ్యాన్ని మాకు దయచేయమని అడుగుచున్నాను దేవా, నీకు వందనాలు ప్రభుయేసయ్యా. విత్తబడిన వాక్యము ప్రభుయేసయ్యా దుష్టుడు ఎత్తుకుని పోకుండా ప్రభుయేసయ్యా, మా హృదయంలో ఫలించే భాగ్యము మాకు దయచేయమని అడుగుచున్నాను దేవా, నీకు వందనాలు ప్రభుయేసయ్యా. ఏడుకొచ్చిన ప్రతి బిడ్డ జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను ప్రభుయేసయ్యా. ఏ బిడ్డ అయితే అవసరత ఎక్కడితో వచ్చారో నాకైతే తెలియదు కానీ ప్రభుయేసయ్యా, ప్రతి ఒక్క హృదయ వాంఛను ఎరిగిన దేవానికి వందనాలు ప్రభుయేసయ్యా. ప్రతి ఒక్క హృదయమును నెమ్మది కలిగించమని అడుగుచున్నాను దేవానికి వందనాలు ప్రభుయేసయ్యా. అయ్యా, జరగబోయే కార్యక్రమంలో నీవే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని, నా చిన్ని ప్రార్థన మీ పాదాన్ని సన్నిధి చేర్చుకోమని యేసు పరిశుద్ధ నామమున బట్టి అడిగి వేడుకున్నాం పరమ తండ్రి, ఆమేన్.
కూర్చుందామండి. ప్రియులారే, సమయంలో దైవ వర్తమానాన్ని విందాం. మన మండప గ్రామంలో ఉంటూ స్థానిక గ్రామంలో ఉంటూ బలమైన సాధనంగా దేవుని కొరకు వాడబడుతున్న ప్రియులు కొల్లి ప్రసాద్ గారు వారి సమయంలో దేవుని వాక్యాన్ని అందిస్తారు. ఒక గంట సేపు వారు దేవుని వాక్యాన్ని అందిస్తుండగా వాక్యాన్ని మనం విందాం 11 గంటల వరకు.
మొదటిగా మనందరినీ సజీవులుగా ఆయన సన్నిధిలో నిలబెట్టినటువంటి త్రియేక దేవునికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నన్ను ప్రేమతో మీ మధ్యకు ఆహ్వానించినటువంటి మీ సంఘ కాపరి జాయ్ గారికి, వారి తల్లి గారికి ప్రత్యేక వందనాలు. మరి ముఖ్యంగా ప్రాముఖ్యంగా నేను మాట్లాడే మాటలు వినడానికి వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అనేక పర్యాయాలు మీ మధ్యకు ఆహ్వానించినప్పటికీ ప్రభు చిత్తం ఈరోజు ఉందేమో, ఈరోజు మీ మధ్యకు దేవుడు తీసుకొచ్చాడు. నేను మీ అందరికీ తెలిసిన వ్యక్తినే. మీ మధ్యకు ప్రతి సంవత్సరం క్రిస్మస్ గ్రీటింగ్స్కి వస్తూ ఉన్నాను. ఈ సంవత్సరం క్రిస్మస్ సందేశానికి వచ్చాను, కానీ సమయం కుదరకపోవడం వల్ల మరలా మొదటి వారమే రావాలి, కానీ మొదటి వారం నాకు కుదరకపోవడం వల్ల ఈరోజు మీతో దేవుని వర్తమానాన్ని పంచుకోవడానికి మీ మధ్య నిలబడి ఉన్నా. కొద్దిసేపు మనం దైవ వాక్యాన్ని ధ్యానించుకుందాం. కనుక వాక్య భాగంలోకి వెళ్ళే ముందుగా దేవుని సహాయం కొరకు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మన హృదయాలను, మన ఆత్మలను దేవుని సన్నిధిలో కుమ్మరించులాగున ఆయన సహాయాన్ని కోసం ప్రార్థన చేద్దాం. మహాగణుడా, మహాపరిశుద్ధుడా, నీకే వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ సన్నిధిలో చేరి మీ బిడ్డలతో మాట్లాడడానికి నేను నిలబడి ఉండగా, అల్పుడనైన నేను మాట్లాడుతూ ఉండగా నీ మాటలు నా ద్వారా ఈ బిడ్డలకు అందించమని, వీరి హృదయాలకి ఏ ఆత్మీయ ఆహారం అయితే కావాలో, వీరి భక్తి జీవితాన్ని ఏ రీతిగా అయితే సరి చేసుకోవాలో ఆ యొక్క మాటలను నా ద్వారా ఒక సాధనంగా వాడుకుని మీ బిడ్డలకు అందించమని, నీ కృపతో నింపమని, మాట్లాడేవాడిని నేను కాదు కానీ మీరే ఈ బిడ్డలకు వర్తమానాన్ని అందింపజేస్తా ఉన్నారని విశ్వాసంతో వీరు శ్రద్ధగా ఈ యొక్క మాటలు వినడానికి కృపను అనుగ్రహించమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మనకి ఎన్ని పనుల భారం ఉన్నప్పటికీ, ఎంత బిజీ షెడ్యూల్ అయినప్పటికీ ఆదివారము దేవుని సన్నిధిలో గడుపుతాం. కారణం ఏంటంటే మన భక్తి జీవితాన్ని మరలా మనం సరి చేసుకోవడానికి దేవుడిచ్చిన అవకాశంగా, మనం క్రైస్తవులుగా దేవుని అంగీకరించిన వారముగా, రక్షింపబడిన వారముగా ఆయన సన్నిధిలో ఉన్నప్పటికీ ఆయన బిడ్డలుగా మనం పరిశుద్ధులముగా, పరిశుద్ధ జనాంగముగా ఈ లోకంలో సంచరించుకోవాలని ఆయన ఆశపడతా ఉన్నప్పటికీ మనుషులమైన మనము పరిశుద్ధతను పొందుకుని పరిశుద్ధులుగా జీవించలేము కనుక ఆయన వాక్యము ఎప్పటికప్పుడు మనల్ని సరిచేస్తూ ఉంటుంది. ఈరోజు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక ముగ్గురు వ్యక్తులను మీకు పరిచయం చేయాలని ఆశపడతా ఉన్నా. ఎందుకు ముగ్గురు వ్యక్తులను ఒకేసారి పరిచయం చేయాలని అనుకుంటున్నానంటే, వారి ముగ్గురికి కూడా దేవుని యందు ఆసక్తి ఉంది, దేవుని చేరాలని తృష్ణ కలిగి ఉన్నారు, దేవుని రాజ్యాన్ని ప్రవేశించాలని, దేవునికి యోగ్యకరంగా వారు జీవించాలని ఆశపడతా ఉన్నారు. కానీ వారికి ఏ రీతిగా జీవించాలో, ఏ రీతిగా జీవిస్తే మనం తండ్రిని చేరుకుంటామో, ఏ రీతిగా వారు భక్తి చేస్తే దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారో వారికి తెలియలేకపోయింది. వారు భక్తి చేస్తూ ఉన్నారు కానీ ఆ భక్తి దేవుని దగ్గరికి తీసుకెళ్లే మార్గంలో లేకపోయింది. కనుక వారి భక్తి దేవుడు గ్రహించి, దేవుడు చూచి, దేవుడు మెచ్చుకుని వారి మధ్యకు దూత ద్వారా వర్తమానాన్ని పంపిస్తాడు. ఒకనొక సందర్భంలో ఆయనే వచ్చి మాట్లాడతాడు, ఒకనొక సందర్భంలో దైవ సేవకుని ద్వారా మాట్లాడతాడు. నేను గమనిస్తా ఉన్నాను, మీ మధ్యకు అనేక మంది సేవకులు వస్తారు, అనేక మంది సేవకుల ద్వారా వర్తమానం అందింపబడతా ఉంటుంది. అయితే మీరు గమనించాల్సింది ఏంటంటే, ఎవరు మాట్లాడినప్పటికీ అది దేవుని వాక్యమని, దేవుని చేత బోధింపబడతా ఉన్నదని దానిలో కావాల్సిన ఆ అంశాన్ని మాత్రమే మనం పట్టుకోవాలి. మీ అందరికీ తెలుసు, హంసలో ఒక ప్రత్యేక గుణం ఉందంట. ఏంటది? పాలు నీరు కలిపెట్టేస్తే పాలుని తీసుకుంటుంది, నీరుని విడిచిపెట్టేస్తుంది. పాలు నీరు కలుపున్నది నాకు ఎందుకు పెట్టామని గొడవ పడదు. అది దానికి కావాల్సింది ఏంటి? శ్రేష్టమైనది కావాలి. శ్రేష్టమైన దాన్ని పట్టుకుంటుంది, దానికి అవసరం లేని దాన్ని విడిచిపెట్టేస్తుంది. ఇక్కడ మీకు వర్తమానం అందింపబడతా ఉన్నప్పుడు శ్రేష్టమైన అంశాలు మీ హృదయాల్లో పెట్టుకోవాలి, మీకు అవసరం లేనివి విడిచిపెట్టేయాలి. ఇక్కడ భక్తి చేస్తా ఉన్నారు కొంతమంది, కానీ ఆ భక్తి ద్వారా దేవుని చేరతామని ఆశపడతా ఉన్నారు. కానీ ఆ భక్తి దేవుని చేర్చలేదని దేవుడు అనేక పర్యాయాలు ఒక సేవకుని ద్వారా, ఒక దూత ద్వారా, ఒకనొక సందర్భం తానే వచ్చి మాట్లాడినప్పుడు వారు వారి భక్తిని సరిచేసుకున్నారు. భక్తిని సరిచేసుకోవడం ద్వారా, వారి యొక్క మార్గాన్ని సరిచేసుకోవడం ద్వారా వారు తండ్రిని చేరినట్టుగా మనకు లేఖనాలు తెలియజేయబడతాయి. చూడండి, అపోస్తుల కార్యముల గ్రంథము 9వ అధ్యాయం 27వ వచనం. అయితే అపోస్తుల కార్యముల గ్రంథము 8వ అధ్యాయం 8వ అధ్యాయం 27వ వచనం.
అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 27వ వచనం. అప్పుడు ఐథియోపియుల రాణి అయిన కందాకే క్రింద మంత్రి అయి ఆమె యొక్క ధనాగారం అంతటి మీదనున్న ఐథియోపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చి ఉండెను. అప్పుడు అతడు తిరిగి వెళ్ళుచు తన రథము మీద కూర్చుండి ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండెను. అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో, నీవు ఆ రథము దగ్గరకు పోయి దానిని కలుసుకొనమని చెప్పెను. ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకొని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండగా విని, నీవు చదువుచున్నవి గ్రహించుచున్నావా అని అడిగాను. సరిపోద్దమ్మా. ఇక్కడ మనం చూసినట్లయితే ఒక వ్యక్తి కనబడతా ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరంటే ఇథియోపియా దేశంలో కందకే రాణి అనే ఒక రాణి ఉంటే ఆ రాణి క్రింద ఆర్థిక మంత్రిగా పనిచేస్తున్న ఒక నపుంసకుడు కనబడతా ఉన్నాడు. ఆ నపుంసకుడికి దేవుని చేరాలని, దేవుని ఆరాధించాలని, దేవుని సన్నిధికి వెళ్ళాలనే ఆసక్తితో ఇథియోపియా దేశం నుండి యెరూషలేముకు వచ్చి యెరూషలేములో దేవుని ఆరాధించి అతడు తిరిగి వెళ్తా ఉన్నాడు. అతడు అనుకున్నాడు, నేను దేవుని సన్నిధికి వచ్చాను, దేవుని ఆరాధిస్తా ఉన్నాను, దేవుని చేరాలనే ఆశగా ఉన్నాను కనుక దేవుడు నన్ను వింటున్నాడు, దేవుడు నన్ను గమనిస్తా ఉన్నాడు అనుకున్నాడు. అయితే అతనికి వాస్తవం తెలియలేకపోయింది. అతడు వచ్చాడు, యథావిధిగా యెరూషలేముకు వచ్చాడు, యెరూషలేములో ఆరాధించి తిరిగి వెళ్తా ఉన్నాడు. తిరిగి వెళ్తూ వెళ్తూ అతనికి ఒక అలవాటు ఉందంట. అతడు ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఒక పుస్తకం కొనుక్కుంటారు. అంటే ఆ రోజుల్లో పుస్తకం లేదు కనుక ఆ రోజుల్లో చర్మం మీద రాసి చర్మపు చుట్టలను చుట్టి అక్కడ అమ్ముతూ ఉండేవారు. ఆ యొక్క యెరూషలేములో మందిరానికి వచ్చిన ఆయన ఆ వాడుకలో అలవాటు చెప్పిన ఒక ప్రతిని కొన్నాడు, ఒక చుట్టను కొన్నాడు. ఆ చుట్టలో రాసున్న దాన్ని చదువుకుంటూ వెళ్తా ఉన్నాడు. అతడు చదువుతున్నాడు కానీ అతడు ఏం చదువుతున్నాడు అతనికి అర్థం కావట్లా. ఆ యొక్క యెషయా గ్రంథము అతడు కొనుక్కున్నది ఏంటంటే యెషయా గ్రంథం యొక్క చుట్టను, ప్రతిని కొనుక్కున్నాడు. ఆ ప్రతిని చదువుతా ఉన్నాడు. దానిలో రాసున్న ఒక మర్మములు అతనికి అర్థం కావట్లా. అర్థం కావట్లేదని వెంటనే దేవుడు తన ఆత్మ ప్రేరేపణ చేత దగ్గరలో ఉన్న ఫిలిప్పుకు ఆత్మ ప్రేరేపణ కల్పించి, నువ్వు గాజాకు పోవు మార్గంలో వెళ్ళి అక్కడ నపుంసకుడు తిరిగి వెళ్తామన్నాడు, అతన్ని కలుసుకోమని అతని ఆత్మ ద్వారా, దేవుని ఆత్మ ద్వారా ఫిలిప్పును అక్కడికి పంపించాడు. వెంటనే ఫిలిప్పు వచ్చాడు. ఫిలిప్పు వచ్చి, నువ్వు చదువుచున్నది నీకు అర్థమవుతా ఉన్నదా అని అడుగుతా.